Hi friends, welcome back to Poornimafamily channel. K F C అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. పిల్లలందరికీ కంపల్సరీగా KFC అయితే బాగా ఇష్టం అనమాట. చాలా చక్కగా అయితే తినేస్తూ ఉంటారు. ఏంటి అంత టేస్ట్ అని అనుకుంటాము. దాని కాస్ట్ చూస్తే కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది అనమాట. అందుకని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేయండి. ముందుగా మనం చికెన్ని బాగా వాష్ చేసుకొని అందులోనే కొంచెం లెమన్, సాల్ట్, పచ్చికారం, కొంచెం ఏంటంటే మిరియాల పొడి అవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఫోర్ అవర్స్ అయితే నానబెట్టి ఉంచుకోవాలండి. ముందు రోజు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మంచిది. నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యారినేట్ చేయడానికి కొంచెం పౌడర్ ఏంటంటే మైదా పిండి ఎంత తీసుకుంటామో అందులో సగం కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. అందులోని ఓరిగాని పెరి పెరి మసాలా అని పిజ్జాలోకి వాడతాము, అది కంపల్సరీగా ఉండాలి, అది వేసుకోవాలండి. అలాగే కొంచెం పచ్చికారం, కొంచెం సాల్టు ఈ పిండిలోని మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఇలాగ మనం పీసెస్ మనం ఊరబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ పీసెస్ని అయితే తీసి బాగా ఒత్తాలన్నమాట. ఒత్తిన తర్వాత ఇలాగ చల్లని వాటర్ అయితే కూలింగ్ వాటర్, లేదు అంటే అలాగ ఐస్ ముక్కలు వేసుకుంటే ఆటోమేటిక్ కూలింగ్ వాటర్ అయిపోద్ది. అందులోనే ముంచుకొని ఒక్క నిమిషం ఉంచి మళ్ళీ తీసేయాలి. తీసేసి మళ్ళీ రెండో ట్రిప్పు అందులోనే అద్దాలన్నమాట. మీరు అలా చూస్తూ ఉండండి, మీకే అర్థమైపోద్ది నేను ఎలా చేస్తానండి. ఇది పెట్టాను కదండి, మళ్ళీ స్టార్టింగ్ పెట్టింది తీసేసాను బయటికి. తీసేసి దానికి బాగా ఫుల్గా అయితే మళ్ళీ కోటింగ్ ఇవ్వాలన్నమాట. పౌడర్ కోటింగ్ ఇచ్చిన తర్వాత దానికి పైన అలా స్ప్రెడ్ అవుతుందండి, ముడతలు ముడతలుగా ఉంటుంది కదండి, అలా స్ప్రెడ్ అవుతుంది అనమాట, రింకిల్ అవుతుంది. అలా చేసిన తర్వాత కొంచెం దులపాలి. దులిపితే అప్పుడు మనకి ఆ షేప్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది అనమాట మనకి KFC స్టైల్లోని. మనకి మ్యాక్సిమము టేస్ట్ కరెక్ట్గా రావాలంటే ఒరిగాని ఆ పెరి పెరి మసాలా వేసుకుంటే కంపల్సరీగా వచ్చేస్తుంది. చికెన్ మసాలా, ధనియాల పొడి అయితే వేయకండి. వెయ్యాలనుకుంటున్నామో అన్నీ వెంటనే ఆయిల్లోనైతే వేసేసుకోవాలి. ఎందుకంటే ఆ తడికి చెమ్మకి మొత్తం పీల్చేసుకుంటే ఆ షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. ఆ మోడల్లో రాదు, అంటుకుట్టు అయిపోతుంది మొత్తం. చూసారు కదండి, మనకి KFC లాగా కరకరలాడుతూ మంచి క్రిస్పీగా అయితే KFC తయారైపోతుంది. ఇలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. ఆయిల్ అనేది బయట చాలా కల్తీగా అయితే ఉంటాయన్నమాట. అవి ఎంతవరకు జెన్యున్గా మంచివి వాడతారనేది మనకు తెలియదు కదండి. అందువల్ల మనం ఇంట్లోని ఇలా తయారు చేసుకుంటే పిల్లలకు కూడా చాలా మంచిది. చూసారు కదా, ఇంట్లో అయితే చేపెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఎప్పుడో ఇలాంటివి ఇంట్లో చేసుకుంటాము, ఎప్పుడో బయటవి ఇలాంటివన్నీ తినాలి. అంతేగాని అదే పనిగా మనం ఏది చేయకూడదండి. అదొక్కటి అర్థం చేసుకోండి. ఇలాగ మనం చేసి పెడితే పిల్లలకి చాలా హెల్తీ అనమాట. అంతేగాని బయట ఫుడ్లు అయితే మ్యాక్సిమం ఎక్కువ అయితే పెట్టకండి, అవాయిడ్ చేయండి. పిల్లలైతే మ్యాక్సిమం అడుగుతారండి, అడిగినా కూడా మనం కొంచెం ఓపిక పట్టి వాళ్ళకి నెమ్మదిగా చెప్పి చూడాలన్నమాట, అది హెల్త్కి మంచిది కాదు అని. చూసారు కదా, ఇలాగ లైట్ గోల్డెనిష్ కలర్ వచ్చేంతవరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇలాగ కొన్ని బోన్స్తో ఉన్నదైతే పీసెస్ కొన్ని ఇలా చేసుకున్నానండి.
మనకి పాప్కార్న్ అని అంటారు కదండి, కేఎఫ్సీలోని పాప్కార్న్ కూడా ఉంటుంది. ఆ పాప్కార్న్ కూడా చాలా ఈజీ అండి. ఆ పిండిలోనే మనం అది కూడా అద్దేసుకొని చక్కగా పాప్కార్న్ లాగా అయితే వేసుకోవచ్చు. నేను అవి కొంచెం ఇవి కొంచెం వేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇలాగ వచ్చాయి. చాలా కరకరలాడుతూ మంచి టేస్ట్గా అయితే వచ్చాయి. ఇంకా KFC వాళ్ళు అయితే మనకి కొంచెం కారం అయితే తక్కువ వేస్తారు, స్పైసీ. నేనైతే కారం కరెక్ట్గా మంచిగా అయితే ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఏదైనానండి మనకి నాన్ వెజ్ వంటలు వండినప్పుడు కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నీచు వాసన రాకుండా ఉండాలి అంటే కొంచెం కారం ఎక్కువ వేయాలండి. వేస్తే అలాగైతే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూసారు కదండి, ఫైనల్గా అయితే పాప్కార్న్ అయితే కూడా కంప్లీట్ అయిపోయింది. అది వచ్చేసి కొంచెం రెడ్డిష్ కలర్లో అయితే వచ్చింది కదండి. చాలా మీరు తప్పకుండా చేయండి. ఆయిల్ వచ్చేసరికి మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వంటకైతే వెంటనే యూజ్ చేసేయాలి, ఎక్కువ వాడకూడదు అనమాట ఆయిల్ని. మనకి నెక్స్ట్ ఇంకో యూజ్ చేసుకోవచ్చు వడకట్టుకొని. చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్లు వచ్చేస్తాయి, వెంటనే చూసేయచ్చు. Thank you for watching. చూసారు కదండి, ఇంకా ఫైనల్గా అయితే ఎమ్మి ఎమ్మి పాప్కార్న్ అలాగే మనకి KFC ట్వెల్వ్ పీస్ బకెట్ లాగా అయితే అనిపించాయి అనమాట. మాకు అన్ని పీసెస్ అయితే ఇలాగే.